పతివ్రత పరమాన్నం వండితే తెల్లారే వరకు చల్లారలేదనేది ఒక సామెత ఉంది. ఆ సామెత ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీకి సరిగ్గా యాప్ట్ అవుతుంది. ఎలాగంటే, కేంద్ర ప్రభుత్వం రోజుకో చట్టం చేస్తూ మైనార్టీల హక్కులను హరిస్తోందని హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ఆవేదన వ్యక్తం చేశాడు. మత మార్పిడికి అనుమతి తప్పనిసరి అంటోందన్నారు. ఈరోజు అంబేద్కర్ బతికుంటే మతం మారడానికి ప్రభుత్వ సమ్మతి తీసుకోవాలని ఆయనకు షరతు పెట్టేవారేమోనని పేర్కొన్నారు. డెబ్బై ఐదేళ్ల రాజ్యాంగ మహిమాన్విత ప్రస్థానం అనే అంశంపై శనివారం లోక్సభలో జరిగిన చర్చలో ఆయన మాట్లాడారు. ఈ దేశంలో మైనార్టీలకు అధికారం పంచడానికి ఎవరూ ఇష్టపడడం లేదని డెబ్బై ఐదేళ్ల క్రితం అంబేద్కర్ చెప్పిన మాట ఇప్పటికీ అక్షర సత్యం. పార్లమెంటు, అసెంబ్లీ సరిహద్దులను మెజార్టీ వర్గం గెలిచేలా, ఎన్నికల్లో పోటీ చేసేందుకు ముస్లింలు ఇబ్బంది పడేలా నిర్ణయించారు. ఈ క్రమంలోనే రెండు వేల ఏడులో సచార్ కమిటీ ఇక మీదట జరిగే నియోజకవర్గాల పునర్విభజనను అన్ని వర్గాలను దృష్టిలో ఉంచుకొని చేపట్టాలని సూచించింది. జనగణన తర్వాత చేపట్టే పునర్విభజనలోనైనా సచార్ కమిషన్ నివేదికను దృష్టిలో ఉంచుకుంటారా లేదా అన్నది తెలియడం లేదు. సామాజిక న్యాయం పేరిట ఆర్టికల్ పదిహేను, పదహారు కింద రిజర్వేషన్లు కల్పించినా దశాబ్దాలుగా ముస్లింలకు మాత్రం మతం పేరు చెప్పి అన్యాయం చేస్తున్నారు. ఒకవైపు వక్ఫ్ని, మరోవైపు ఉర్దూని కాలరాసే ప్రయత్నం చేస్తున్నారు. భాజపా కల్చరల్ నేషనలిజం పేరుతో హిందుత్వ జాతీయవాదాన్ని రుద్దుతోంది అని ఓవైసీ ఆరోపించారు. కరెక్టే కదా. పతివ్రత పరమాన్నం వండితే తెల్లారి వరకు చల్లారలేదు. అసలు మత మార్పిడి చేయొద్దు అన్నదే అంబేద్కర్ గారు. మత మార్పిడిలు ఉండకూడదు, మత మార్పిడి ఉంటే ఈ దేశంపై ఎవరికి జాతీయవాదంపై నమ్మకం ఉండదు, ప్రేమ ఉండదు, ఇష్టం ఉండదు అని చెప్పిందే అంబేద్కర్ గారు. ఆయన ఎందుకు మతం మారుతారు? మతం మారితే మతం మారితే ఈ దేశంపై ఎవడికి ఎవడికి ప్రేమ ఉండదు. ఆయన కేవలం కులహంకారాన్ని మాత్రమే ఈ దేశంలో ఉండకూడదని చెప్పాడు. అందుకే ఆయన ఎస్సీలకి ఎస్టీలకి పది సంవత్సరాలు రిజర్వేషన్లు కల్పించే విధంగా అయితే పెట్టారు. అది ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఇప్పటికీ వాళ్ళకి అన్యాయమే. కరెక్ట్ అయి చెప్పాలంటే ఇప్పటికీ వాళ్ళకి సరైనటువంటి న్యాయం జరగలేదు గత అరవై సంవత్సరాల ప్రభుత్వంలో కూడా. దాని గురించి ఎవడైనా మాట్లాడాలి. అసలు వక్ఫ్ బోర్డు ఎందుకు ఉండాలి? తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలు ఎవడి సొమ్మని అసలు? అది భారతీయుల సొమ్ము. అది వక్ఫ్ బోర్డు కింద మీకు ఇవ్వాలా? దేనికి ఇవ్వాలి అది? వక్ఫ్ బోర్డు వచ్చిందే గత డెబ్బై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు అవుతుంది వక్ఫ్ బోర్డు వచ్చి. అంతకుముందు ఉన్నటువంటి భూమి మీకు దేనికి ఇవ్వాలయ్యా? పాకిస్తాన్లో హిందువులకి ఏ భూమి ఇచ్చారు? సనాతన భూమి ఏమైనా ఇచ్చారా? లేదా బంగ్లాదేశ్లో ఏమైనా ఇచ్చారా? పాకిస్తాన్లో ఇప్పుడు నాలుగే నాలుగు దేవాలయాలు ఉన్నాయి, వాటిలో కూడా టాయిలెట్ చేస్తున్నారు. మీరు మాట్లాడడం చేత కాదు, దీని గురించి మా ఎవడు మాట్లాడ్డు. ఈరోజు భారతదేశంలో ఎంతమంది ఉన్నారు ముస్లిం వర్గం? పాకిస్తాన్లో ఎంతమంది ఉన్నారు? మైనార్టీలను ఎక్కడ అణుస్తున్నారు? ఒక సీసీ ఒక సిఈఏ రానివ్వరు, ఒక ఎన్ఆర్సీ రానివ్వరు. ఐదు కోట్ల ఆరు కోట్ల మంది అప్పనంగా ఇక్కడ పడి బ్రతుకుతున్నారు. వాళ్ళు పంపించవచ్చుగా, వాళ్ళు బయటికి పంపించవచ్చు. అదే నీ వర్గానికి, నీ మైనార్టీ వర్గానికి న్యాయం చేయొచ్చుగా. ఎవడ సొమ్మని తినేస్తాం మనం ఇక్కడ?